నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Andhra Pradesh deputy ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఏమైంది? janasena నాయకులు, అభిమానులను ఆ అభిమానులంతా కూడా ఆందోళన చెందుతున్నారు. దానికి కారణం ఏంటంటే, లేటెస్ట్గా janasena ట్విట్టర్లో, అఫీషియల్ ట్విట్టర్లోనే పవన్ కళ్యాణ్ గారికి ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి ఫోటోలను పెట్టడమే దీనికి కారణం. అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టుగా సిటీ స్కాన్ తీసేటప్పుడు ఆ మిషన్లో తీసుకెళ్తున్నారు కదా, తీసుకెళ్తుంటారు కదా, ఆ ఫోటోలను పోస్ట్ చేశారు. ఆ ఫోటోలు చూసినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఏమైంది అని ఒక భయాన్ని భయపడుతున్నారంతా. అంత భయపడాల్సినటువంటి అవసరం అయితే ఉండదు అనుకుంటాం మనమైతే. ఆయన ఈ మధ్యకాలంలో అంటే అధికారంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలను స్వీకరించిన తర్వాత ఎక్కువగా దీక్షల్లోనే ఉంటున్నారు. ఆయన ఏదో ఒక దీక్ష తీసుకుంటున్నారు. ఆయన ఆ దీక్ష డ్రెస్సులే కనిపిస్తున్నాయి. తిరుపతి లడ్డు వ్యవహారంలో చూసినా దీక్ష తీసుకున్నారు, తర్వాత మళ్ళీ ఒక దీక్ష తీసుకున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ కుంభ ప్రయాగ్ కుంభమేళాలో స్నానం చేస్తూ ప్రయా దీక్షలోనే స్నానం చేశారు. దీక్ష డ్రెస్ వేసుకుని దీక్ష చేశారు. ఇవన్నీ దీక్షలు ఎందుకు చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు అంటే, ఈ అపోలోలో ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కాబట్టి ఆయన ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో ఉన్నారేమో, అనారోగ్యపరమైన సమస్యలతో ఉన్నారేమో, ఆరోగ్యం చేకూర్చ చేకూరాలని ఆయన దీక్షలు తీసుకుంటున్నారా, లేదా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసము మంచి పరిపాలన అందించడం కోసం దీక్ష తీసుకుంటున్నారా? అది పవన్ కళ్యాణ్ గారే మనకి క్లారిటీ ఇవ్వాలి. అయితే ప్రయాగ్లో మాత్రం కుంభమేళాలో ఆయన స్నానం చేసినట్టు కుటుంబ కుటుంబ సమేతంగా వెళ్ళారు అక్కడికి. కుటుంబ సమేతంగా అక్కడ స్నానం చేస్తున్నప్పుడు ఆయన సంప్రదాయ ఆయన సనాతన ధర్మ పరిరక్షకుడు కాబట్టి సనాతన ధర్మ ధర్మంలో ఏ విధంగా అయితే ఉందో చట్టం తీసేసి స్నానం చేయాలి కాబట్టి ధర్మబద్ధంగానే ఆయన మనం స్నానం చేశారు. ఆ షర్ట్ని ఎప్పుడైతే తీశారో దాని మీద కూడా ఆయన పర్సనాలిటీని చూసి చాలామంది కామెంట్ చేశారు. ఎవరు కూడా అలా కామెంట్ చేయకూడదు, ఆయనకి ఆయన పర్సనాలిటీని చూసి కామెంట్ చేశారు. అట్లాంటి పర్సనాలిటీని చూసి ఎప్పుడూ కామెంట్ చేయకూడదు. అంటే ఇప్పుడు అపోలోలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కాబట్టి, ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి తన ఆరోగ్యం కోసము తనకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని తన ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో ఆయన అనుగ్రహం కోసమే దీక్షలు తీస్తున్నారా, లేదా ఆంధ్ర రాష్ట్ర శ్రేయస్సు కోసము, ఆంధ్ర ప్రజల శ్రేయస్సు కోసము మంచి పరిపాలన అందించాలని దీక్షలు తీస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి.
క్లారిటీ ఇవ్వాలి. అయితే సహజంగానే జ్వరం కానీ జబ్బు జ్వరం కానీ దగ్గు కానీ ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు అంత అపోలో పెద్ద అపోలో హాస్పిటల్కి వెళ్ళాల్సినంత అవసరం ఉండదు. ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి కాబట్టి ఇంటికి వచ్చే ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ అపోలో లాంటి పెద్ద హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకున్నారంటేనే కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు కొంత భయం కలుగుతుంది, ఆందోళన చెందుతున్నారు. కానీ ఆయన చూసినప్పుడు, ఆయన చూస్తున్నప్పుడు, ఆయన మాట్లాడే విధానాన్ని బట్టి, ఆయన నడిచే విధానాన్ని బట్టి అంత పెద్ద సమస్యలు ఏమీ లేవని మనం అనుకోవచ్చు. ఏదో ఇంటర్నల్గా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. వయసుతో పాటుగా ఆయన రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి రాజకీయ ఒత్తిడులు లోనయ్యి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఆయనకు వచ్చి ఉండవచ్చు. అంత మాత్రాన అభిమానులు, నాయకులు భయపడాల్సిన అవసరం లేదు. క్లారిటీ ఇచ్చేస్తే బాగుంటుంది. ఎవరు బాధపడకుండా, భయపడకుండా ఉండాలంటే ఆయనను ప్రేమించేటువంటి అభిమానులు, నాయకులు భయం కలగకుండా ధైర్యంగా ఉండాలంటే పవన్ కళ్యాణ్ గారే స్వయంగా ఒక స్టేట్మెంట్ ఇస్తే అందరూ ఆనందంగా ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం రాజకీయాలలో రాజకీయ నాయకులు చేసేటువంటి స్టేట్మెంట్ల మీద కానీ, వారు చేసేటువంటి పరిపాలన విధానంలో కానీ, వారు తీసుకునే నిర్ణయాలలో ఏమైనా ప్రజలకు ఇబ్బందులు కలిగితే వాటి మీద విమర్శిస్తాము, విశ్లేషణ చేస్తామే తప్ప వ్యక్తిగతంగా ఎవరిని మనము కామెంట్ చేయము, విమర్శించము. అందువల్ల పవన్ కళ్యాణ్ గారు త్వరగా ఆరోగ్యవంతుడై, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడై తిరిగి రాజకీయాల్లో మళ్ళీ యాక్టివ్గా పాల్గొవాలని మనం ఆశిద్దాం, మనం కోరుకుందాం కూడా. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.